Audio Jungle. Audio Jungle.
జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్ మాట్లాడుతూ సామాన్య కార్యకర్తగా నుండి కోఆపరేటివ్ డైరెక్టర్గా, కరీంనగర్ కార్పొరేటర్గా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా, కేంద్రం హోంశాఖ సహాయ మంత్రిగా అట్లడుగుల ప్రజానీకాన్ని నుండి వచ్చిన నాయకుడు బండి సంజయ్ కుమార్. వారికి ఆ మహాశక్తి అమ్మవారి దీవెనలు ఎల్లవెల్లలా ఉండాలి అని, అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో రానున్న రోజుల్లో ఉన్నత స్థానంలో ఉండాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జీడి మల్లేశం, శీలం శ్రీనివాస్, కోరే రవీందర్, పల్లపు రవి, ఠాగూర్ రాజేష్, మోతే స్వామి, అప్పం మధు యాదవ్, ఎదులాపురం అశోక్, ఇటికల స్వరూప, తూడి రవిచంద్రారెడ్డి, కైలాస్ కోటి, గణేష్, కొమ్ము అశోక్ రావు, శ్రీనివాస్ ఠాకూర్, రాకేష్ తదిత్ తాను ఉడుగుల రవికుమార్, రాజపల్లి ప్రశాంత్, శీలం జయప్రకాష్, ఎర్ర వెంకటేష్, నాగపూర్ విజయ్, ముకుంద సుధాకర్, అప్పల రవీందర్, కన్నెబోయిన బద్రి, బుడుగుల మహేందర్, వీణవంగ శివ యాంసాని, సమ్మయ్య తాళ్ళపల్లి, తిరుపతి పోలు వెంకటేష్ తదితరులు కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జరిగింది. మరి సంజయ్ అన్న గారు చిన్ననాటి నుంచి ఏబీవీపీ, అదేవిధంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ వివిధ సంస్థలలో పార్టీకి అనుబంధమైన వాటిలలో పనిచేస్తూ ఈ స్థాయికి వచ్చిన నాయకుడు బండి సంజయ్ అన్న. మరి అన్నగారి పుట్టినరోజు మాకు పండుగ రోజు లాంటిది. మమ్మలను వెన్నుదండి ఉంచి పార్టీ ప్రాణంగా, పార్టీ కార్యకర్తలే లక్ష్యంగా వారిని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచన కొద్దీ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్న నాయకుని జన్మదినాన్ని మేము ఘనంగా నిర్ణయించుకుంటున్నాము. మరి రానున్న రోజుల్లో కూడా అన్నగారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఆ భగవంతుని ఆశీస్సులు, ఆ మహాశక్తి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవెల్ల అన్నగారికి ఉండాలని చెప్పి ఈ కరీంనగర్ ప్రజలకు సేవ చేసే భాగ్యం అన్నకు ఇచ్చిన కార్యకర్తలకు, ఓటర్లకు కూడా మరొకసారి అన్నగారి జన్మదినం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి రానున్న రోజులలో కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రతి ఒక్క గ్రామానికి అభివృద్ధి చేస్తానని చెప్పి మాకు మాటిచ్చిన నాయకుడు బండి సంజయ్ అన్న గారు. మరొకసారి అన్నగారికి జమ్మికుంట పట్టణ శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక్క నిమిషం.
నగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యం లోపల ఈరోజు కేక్ కట్ చేసి స్వీట్లు మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ బండి సంజయ్ అన్న జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే సంజయ్ అన్న గారు చిన్ననాటి నుంచే క్రమశిక్షణతో పాటుగా దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పి న్యాయబద్ధంగా ఈ రోజు ఈ ఈ స్థాయికి ఎదిగిన సంజయ్ అన్న గారు.